Anakapalli నియోజకవర్గంలో పీలా గోవింద సత్యనారాయణ గారికి తీవ్రమైన అన్యాయం జరిగింది. మరి ఎందుచేతంటే ఆయన గత 5 సంవత్సరాలు కూడా పార్టీకి ఎంతో కష్టపడి కార్యకర్తలందరినీ ఉత్తేజపరిచి అధికారంలో లేకపోయినా సరే పార్టీని మంచి మెజార్టీలో గెలిపించి వచ్చి బాధ్యత తీసుకొచ్చినారు పీలా గోవింద సత్యనారాయణ గారు. మరి అలాంటి వ్యక్తికి ఈవేళ టికెట్ లేకపోవడం మా అందరికీ కూడా చాలా బాధాకరం. ఈవేళ కనీసం కేడర్కి కూడా తెలియకుండా ఈవేళ నియోజకవర్గంలో ఈ సీట్లు కేటాయించారు. మరి ఈ చాలామంది మండల పార్టీ ప్రెసిడెంట్లు అవనివ్వండి, మండల పార్టీ ప్రెసిడెంట్లు అవనివ్వండి, సెక్రటరీలు అవనివ్వండి, గ్రామ అధ్యక్షులు, కార్యదర్శి కూడా అందరూ కూడా రాజీనామాకు సిద్ధమై ఉన్నారు. మరి పీలా గోవింద చెప్పే వరకు కూడా ఎదురు చూడడానికి రెడీగా ఉన్నారు. మరి ఆయనకి చాలా అన్యాయం జరిగింది. ఈవేళ జనసేనకి టికెట్ ఇచ్చినందుకు మేము బాధపడలేదు, కానీ పొత్తులో భాగంగా జనసేనకి ఇవ్వచ్చు, ఇచ్చినా సరే మేము అందరూ కష్టపడి పనిచేస్తాం. కాకపోతే పీలా గోవింద సత్యనారాయణ గారిని బాధ పెట్టి ఆయనకి టికెట్ లేకపోవడం చాలా నియోజకవర్గం ప్రజలు కానీ కార్యకర్తలు కానీ అందరూ చాలా బాధపడుతున్నారు. ఇప్పటికైనా అధిష్టానం ఏదో ఆలోచించి మళ్ళీ మరొక విధంగా ఆయనకి న్యాయం జరిగేలాగా మరి చేస్తారని పార్టీని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా రేపు ఇంకా టైం ఉంది, సరిదిద్దుకోవడానికి ఇంకా చాలా టైం ఉంది. మరి మళ్ళీ పీలా గోవింద్ గారికి టికెట్ ఇచ్చే అవకాశం ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు మేము అందరూ కోరుతూ ఈవేళ నిరసన తెలియజేస్తూ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
పీలా గోవింద సత్యనారాయణ గారికి 40,000 నుంచి 50,000 మెజారిటీ వస్తుందని రాష్ట్రంలోనే ఇంటెలిజెన్స్ రిపోర్ట్లో పీలా గోవింద గారికి ఇస్తారంటే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు ఏ ఎంక్వైరీలు చేసి పీలా గోవింద సత్యనారాయణ సీటు ఏ విధంగా తెప్పించారో మాకైతే ఈ రోజు కూడా అంతచెక్కలేదు. చాలా బాధాకర విషయం. మాకంటే గ్రామీణ ప్రాంతంలో కానీ వ్యాపారస్తులు కానీ ఉద్యోగస్తులు కానీ ఏంటి ఏ బేసిక్లో పీలా గోవింద సీటు ఇవ్వాలని నిన్న నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఇంకా 2000 ఫోన్లు వచ్చాయి. అదే కాకుండా ప్రతి ఆడపడుచునైనా సరే, ప్రతి ఒక్క కురవాళ్ళైనా సరే పీలా గోవింద సీటు రాలేదని ప్రతి ఒక్కరు మనోవేదనతో బాధపడుతున్నారు. నిజంగా అయితే ఆడి సీటు రాలేని చాలామంది కూడా ఈరోజు బెడ్ మీద కూడా చాలా పేషెంట్లు అయిపోయారు. ఈరోజు ఏ బేసిక్లో చంద్రబాబు నాయుడు గారు ఏ సర్వే చేసి ఆయన సీట్ లేదంటే చాలా బాధపడుతున్నాం. ఆయన పీలా గోవింద ఏం చేస్తే ఏ నిర్ణయం తీసుకు ఆయన వెనకాల మేము రాజీనామా చేయడానికి ఉన్నాం. ఎక్కడైనా సరే ఇండిపెండెంట్గా పోటీ చేస్తే మేము సభాముఖంగా కూడా చంద్రబాబు నాయుడుకి డైరెక్ట్ చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే ఇంత సర్వే చేసి ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఓటర్ని కూడా ప్రతి గ్రామంలో నియోజకవర్గంలో కూడా పేరు పేరు పిలాలంటే 100 మందిని పేరెట్టి ప్రతి గ్రామంలో గుర్తుపెట్టే ఏకైక వ్యక్తి రాష్ట్రంలో ఉన్నారంటే ఒక పీలా గోవింద సత్యనారాయణ గారు. ప్రతి గ్రామం వెళ్ళి, ప్రతి ఓటుకి వెళ్ళి, ప్రతి వీధిలోకి వెళ్ళే సరే పేరెట్టి పిలిచే ఈ రాష్ట్రంలో కూడా ఏకైక వ్యక్తి అంటే పీలా గోవింద. అలాంటి వ్యక్తికి సీట్ ఇవ్వలేదంటే రాజకీయాలు చేయను విరమించుకోవాలనిపిస్తుంది. మాలాంటి వాళ్ళకైతే ఛీ, ఇంత నీచమైన రాజకీయ, ఇంత సర్వీస్ చేసే నాయకుడికి సీటు ఇవ్వకపోతే మాలాంటి బచ్చాగాలకి ఏంటి స్థానం? గ్రామంలోనే ఏమీ కూడా లేనివాడు ఇవాళ ఒక 1% లేని వ్యక్తికి ఆయన దగ్గర మనం చలం కొట్టాలా?
అది చాలా బాధాకర విషయం. ఇది ఎప్పుడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి సీటుని పీలా గోవింద్ గారికి ఇస్తే మనం ఏంటంటే ఇలాంటి వ్యక్తికి సీటు ఇవ్వకపోతే ఎలాంటి వ్యక్తి రాజకీయాల్లో రానని భయం వేస్తుంది. ఎందుకు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రజల కోసం శ్రమ వచ్చి భార్యని పిల్లల్ని వదిలేసి పెందుర్తిలో పుట్టలేదు, అనకాపల్లి నియోజకవర్గం పుట్టానని ప్రతిరోజు కూడా అరగంటలో ఫోన్ చేస్తే వాళ్ళేవారు. అనకాపల్లిలో ఉన్న, కసింకోటలో ఉన్న, ఎక్కడ ఏ గ్రామంలో 10 నిమిషాలు వచ్చి అలాంటి వ్యక్తికి సీటు ఇవ్వలేదంటే చాలా బాధాకరం, చాలా మనోవేదనకు గురవుతున్నాం. అనకూడదని చాలామంది డిప్రెషన్లో పోయారు. నాయకులకే కాదు, ఓటర్లు కూడా డిప్రెషన్లో పోయారు. ఇప్పుడైనా సరే ఆలోచించి ఇమ్మీడియట్లీగా మేమేమి కూడా హ్యాపీగా ఫీల్ అవుతాం. రేపు సాయంత్రం లోపు, ఈ సాయంత్రం లోపు పీలా గోవింద్ గారికి అనకాపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే టికెట్ ఇవ్వాలని సభాముఖంగా తెలియజేస్తాం.